Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే, ఇండియన్ పాలిటీలో మనకి ఏవైతే ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ ఉంటాయో వాటికి సంబంధించి ట్రిక్స్ కోర్స్ అనేది ఒకటి లాంచ్ చేయడం జరిగిందండి మన Balu IQ యాప్లోని. అయితే అది ఈ రోజుతో కంప్లీట్ అవుతుందన్నమాట. ఆఫర్ అనేది ఈ రోజుతో క్లోజ్ అవుతుంది. అయితే ఈ ఆఫరు ఏంటి, ఈ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పే ముందు మీరు ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు ఓకే క్లిక్ చేస్తే కూడా మన Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. BALU IQ అని చెప్పేసి ప్లే స్టోర్లో సెర్చ్ చేసినా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఈ కోర్సు వివరాలు ఏంటండి అంటే, ఎవరైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ చదివేటప్పుడు ఆర్టికల్స్ కానీ అమెండ్మెంట్స్ కానీ గుర్తుండట్లేదు ఓకే అని చెప్పేసి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉంటుంది. సో ఆ ఆర్టికల్స్ అన్నింటినీ కూడా ఒక దగ్గర కన్సాలిడేట్ చేసి, అమెండ్మెంట్స్ అన్నింటినీ కూడా ఒక దగ్గర కన్సాలిడేట్ చేసి, ఏ అమెండ్మెంట్ ద్వారా ఏ కొత్త ఆర్టికల్స్ని యాడ్ చేశారు, లేదంటే ఏ ఆర్టికల్ అనేది దేనికి ఉపయోగపడుతుంది, దాంట్లో కొన్ని ట్రిక్స్ని టిప్స్ని మీకు చెప్తూ ఓకే ఓవరాల్గా అనమాట ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. అయితే అందులో చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి. ప్రస్తుతానికి చాలా వీడియోస్ అనేది యాడ్ చేయడం జరిగింది. అలాగే స్టూడెంట్స్ ఏం చెప్పారంటే మనకు కొంతమంది ఓకే సార్ అందులో సుప్రీంకోర్టు కేసెస్ కూడా మీరు యాడ్ చేయండి సార్, లేదంటే పార్లమెంటరీ టెర్మినాలజీ యాడ్ చేయమని చెప్పారు. ఆ రెండు టాపిక్లు కూడా మనం యాడ్ చేస్తాం త్వరలోని. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఆర్టికల్స్ అనేది మనం ఎలా నేర్చుకుంటాం అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని అందులో ఎంసీక్యూ వీడియోస్ ఉంటాయి, అందులో మీకు ట్రిక్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు 1 to 395 ఆర్టికల్స్లో ఏవైతే ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉంటాయో అవన్నీ కూడా టాపిక్ వైజ్గా చెప్పడం జరుగుతుంది. President of India గురించి, సుప్రీంకోర్టు గురించి, హైకోర్టు గురించి, గవర్నర్ గురించి, నెక్స్ట్ అసెంబ్లీ గురించి, అలాగే కాన్స్టిట్యూషనల్ బాడీస్ గురించి, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ గురించి, ఇలా అనమాట మొత్తంగా మీకు చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి డెఫినెట్గా చాలా మంచి కోర్స్ ఇది. అయితే ఇప్పటివరకు చాలామంది తీసుకున్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో అయితే. ఎందుకంటే మీకు చాలా డీటెయిల్డ్గా, చాలా స్టాండర్డ్గా మీకు మంచి క్వశ్చన్స్, అలాగే మంచి ఎక్స్ప్లెనేషను, మంచి మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. బైలింగ్వల్ ఎక్స్ప్లెనేషను, అలాగే bilingual material English medium, Telugu మీడియంలో కూడా ఉంటుందన్నమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు ఏంటంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్ అని చెప్పేసి ఓకే మీ కోర్స్ అనేది కనిపిస్తుంది 100 రూపీస్కి. ఓకే, అది ఈ రోజు వరకు అంటే ఫ్రైడే జూలై 12 ఫ్రైడే వరకు మీకు అంటే 2024 జూలై 12 వరకు మీకు అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ 8th start అయిందనమాట. సో లాస్ట్ డే కాబట్టి మీకు మరొక వీడియో ద్వారా అనమాట నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి, ఈ కోర్స్ అనేది తీసుకోండి. డెఫినెట్గా మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నా, CGL ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, CHSL అయినా, RRB అయినా, ఎనీ కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.